హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మళ్ళీ ఒక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసానండి. నేను బయట వీడియో అయితే చేస్తున్నాను. డే లైట్లో మీకు శారీస్ అనేవి కనిపించాలి, బాగా అంటే క్లియర్గా కనిపించాలి అనే ఉద్దేశంతో. సో ఈరోజు అయితే నేను మీకు ఈ రెండు శారీస్ అయితే షేర్ చేయబోతున్నాను. మంచి సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. మీకు రెండిట్లో ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సిఓడి అయితే అవైలబుల్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. అండ్ అలానే ఈ రెండు శారీస్ మాత్రమే మిగిలాయండి, అందుకే ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఇవి మామూలుగా అయితే బయట ఎయిటీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అమ్ముతారు మీరు షోరూమ్స్లో తీసుకున్నట్లయితే. బట్ నా దగ్గర మాత్రం జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమేనండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అనమాట. సో చూస్తున్నారు కదా, సాఫ్ట్ సిల్క్ పట్టు శారీ ఎంత బాగుందంటే. సో పై బయట నుంచి కొంచెం నాయిస్ వస్తుంది, ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. మీకేంటంటే డే లైట్లో బాగా కనిపిస్తాయి శారీస్ అన్న ఉద్దేశంతో నేను బయట కూర్చొని వీడియో వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఓవరాల్ శారీ అయితే ఈ విధంగా ఉండిందండి. మంచి నెమలికంఠం కలర్ అంటారు కదా, ఆ కలర్ మీద ఇలా మ్యాంగో డిజైన్ వచ్చి మొత్తం ఇదంతా కూడా జరీ వేవింగ్ అండి. సో శారీ అంతా కూడా జరీ వేవింగ్ అనమాట. ఓవరాల్ శారీ అంతా ఇదే విధంగా ఉంటుంది. Green colour with pink colour border తోటి వచ్చేసింది. చిన్న బార్డర్ బార్డర్ కూడా ఈ విధంగా ఉంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా mango design mango design and అలాగే లీఫీ డిజైన్ తోటి వచ్చింది. సో ఓవరాల్ శారీ అంతా ఇదే విధంగా ఉంది. అండ్ ఇక్కడ మనకి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదిగోండి, పళ్ళు పార్ట్ అంతా కూడా ఇలా చిన్న చిన్న square shape, I mean diamond షేప్లో ఇలా డిజైన్స్ వచ్చాయి. చూస్తున్నారు కదా, ఓవరాల్ పళ్ళు పార్ట్ అంతా ఇదే విధంగా ఉంది. అండ్ ఇలా టైల్స్ వచ్చాయి అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ పింక్ కలర్ అండి. మనకి ఏదైతే పళ్ళు పార్ట్లో డిజైన్ వచ్చిందో సేమ్ యాజ్ it అదే డిజైన్ రన్ అయ్యింది. ఇలా డైమండ్ ఆకారంలో వచ్చి మధ్యలో ఇలా చిన్న చిన్న మ్యాంగో డిజైన్ వచ్చింది అనమాట. సో ఓవరాల్ శారీ అంతా ఇదే విధంగా ఉందండి. శారీ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్. మీరు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసుకోవచ్చు. సో శారీ చూసారు కదా, సూపర్గా ఉంది. ఫోల్డింగ్ ఓపెన్ చేసి ఉంది అనుకోకండి, నేను ఇప్పుడే షార్ట్ వీడియోలో ఓపెన్ చేసి చూపించాను. సో అందుకనే ఓపెన్ చేసి ఉంది. నెక్స్ట్ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట. అంటే పెసర గ్రీన్ అంటారు కదా, సో పెసర గ్రీన్ కలర్ అనమాట. పెసర గ్రీన్ కలర్కి ఈ మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. అదేమో గోల్డ్ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అండి. అది గోల్డ్, ఇది సిల్వర్. దాంట్లో ఒక పీస్, దీంట్లో ఒక పీస్ మిగిలింది, అందుకే త్రిబుల్ నైన్కి ఇచ్చేస్తున్నాను. బట్ రెండే మిగిలాయి కాబట్టి ఆఫర్ ప్రైస్లో వితౌట్ ఎనీ మార్జిన్ నేను మీకు త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అనమాట, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. సో ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంది. ఈ శారీకి వచ్చేసి మనకి ఇక్కడ ఇలా చిన్న హెన్ లాగా డిజైన్ వచ్చిందనమాట.
ఇదిగోండి చూపిస్తున్నాను కదా. సో ఇలాంటి డిజైన్ వచ్చిందనమాట. ఇది కూడా అంతేనండి, సాఫ్ట్ సిల్ సాఫ్ట్ చాలా సాఫ్ట్గా ఉంది. saree కట్టుకున్న తర్వాత మళ్ళీ ఐరన్ చేయాలన్న ప్రాబ్లం అయితే ఏమీ లేదు. మనం ఎలా అయితే కట్టుకుంటామో అదే విధంగా స్టిఫ్గా ఉంటుంది saree వేర్ చేసిన తర్వాత. సో ఇలా ఇక్కడ ఈ saree వచ్చేసి కొంచెం బిగ్ బార్డర్ వచ్చిందండి. అదైతే చిన్న బార్డర్ వచ్చింది కదా, ఈ saree వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చింది అనమాట. సో ఓవరాల్ saree అయితే ఇదే విధంగా ఉంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. సో దీని మీద చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ వచ్చేలా చిన్న చిన్న డిజైన్ లాగా వచ్చింది సిల్వర్ కాంబినేషన్లో. మొత్తం ఇదంతా కూడా సిల్వర్ జరీ వేవింగ్ అండి. ఓవరాల్ saree అంతా ఇంతే. చూస్తున్నారు కదా, మీకు saree చూస్తుంటేనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్ ఉందో అనేది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు అండి. పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ వేసుకున్నప్పుడు చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. సో saree అయితే ఈ విధంగా ఉంది. ఒకవేళ మీకు ఈ saree కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయొచ్చు. సో నేనైతే శారీస్ అనేవి డే లైట్లో కూర్చొని చూపిస్తున్నానండి, మీకు చూపిస్తాను చూడండి. నేను బయట కూర్చున్నాను అనమాట, చూస్తున్నారు కదా, నేను బయట కూర్చొని videos అయితే చేస్తున్నాను. లైటింగ్లో మీకు శారీస్ అనేవి బాగా కనిపిస్తాయి అన్న ఉద్దేశంతో. సో ఇప్పుడు చూపించినటువంటి శారీస్లో మీకు ఏ saree నచ్చినా కూడా డిఎం చేయండి. అండ్ నేను కట్టుకున్నటువంటి saree ఆల్రెడీ నేను మీకు లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, అండ్ అలాగే షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా. ఈ శారీస్ కూడా కావాలంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేయొచ్చు స్క్రీన్ షాట్ తీసుకుని. సో ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.